పరిస్థితి నుంచి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెంటనే 2,250 రూపాయలకు పెంచి దాని తర్వాత ఇప్పుడు 3,000 రూపాయల దాకా తీసుకొచ్చిన పరిస్థితి. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, ఏ ఒక్కరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండకూడదు అని చెప్పి 1వ తారీఖు అనేది అది ఆదివారం అయినా కానీ పండగ రోజైనా కానీ పొద్దున్నే 1వ తారీఖు పొద్దున్నే వాలంటీర్ ఇంటికి వచ్చి మరీ చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్ ఇచ్చే ఒక గొప్ప పరిస్థితిని కూడా తీసుకొని రావడం జరిగింది.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్లో రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్ప నిర్ణయాలు తీసుకొని ఇంతకుముందు నుంచే చేస్తున్నటువంటి కార్యక్రమాలు, పెన్షన్ అనేది ఫేజ్డ్ మేనర్లో పెంచే పరిస్థితి కానీ, ఆసరాను మరలా చెల్లించే పద్ధతి కానీ, చేయూతనిచ్చే పద్ధతి కానీ చాలా గొప్పగా ఒకే నెలలో దరిదాపు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన మాట ప్రకారం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని, దానిలో ప్రతి ఒక్క వ్యక్తి ఇన్వాల్వ్ అవ్వాలని, త్రూ కలెక్టర్స్ ద్వారా ఈ ప్రోగ్రామ్స్ చాలా ప్రెస్టేజ్గా చేయాలని ఈరోజు తెలియపరచడం జరిగింది. పర్టికులర్గా పెన్షన్ అనేది ఈరోజు 3,000 రూపాయల వరకు పెంచుతామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు విడతల వారీగా పెంచబోతా ఉన్నారు. అలాగే ఒకప్పుడు మోసపోయినటువంటి మహిళా తల్లులకు విడతల వారీగా వాళ్ళ అప్పు తీర్చి వారిని ప్రోత్సహించే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఆసరా కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. అట్లాగే మహిళలకు 45 సంవత్సరాలు నిండినటువంటి మహిళా తల్లులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చేయూత కార్యక్రమాన్ని, వీటితో పాటు ఒక గొప్ప కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వము చేయనటువంటి, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఒక సామాజిక విప్లవానికి తెరదీసే విధంగా, సామాజిక సాధికారత ఉట్టిపడే విధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో దాదాపు 18 ఎకరాల పైబడి 404 కోట్లు వెచ్చించి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహంతో పాటు 80 అడుగుల పెడస్టల్ని ఏర్పాటు చేసి మాన్యుమెంటల్గా చారిత్రాత్మకంగా ఉండే విధంగా భావితరాలు భారతదేశం వెళ్ళాలా, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ భారతదేశంలో కూడా ఆంధ్రప్రదేశ్ వెళ్ళాలా, ఆంధ్రప్రదేశ్లో కూడా విజయవాడ రావాలా, బాబాసాహెబ్ ప్రతిమను చూడాలనే విధంగా ఉట్టిపడే విధంగా మోరల్స్ కానీ మ్యూజియం కానీ పూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను కళ్లకు కట్టే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రాయి దగ్గర నుంచి మొక్క దాకా ప్రతి అక్షరాన్ని ఆయనే ఇన్వాల్వ్ అయి చేసి ఈరోజు మరలా జనవరి 19వ తారీఖున అన్వీల్ చేయబోతా ఉన్నారు. దానిని కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శ్రేణులు ఇన్వాల్వ్ అవ్వాలని, తద్వారా ఆంధ్రప్రదేశ్లో సామాజిక సాధికారకత నిలువుటద్దం అనే విధంగా ఉండాలని చెప్పేసి అది కూడా అప్రోచ్ చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో గొప్ప కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజానీకాన్ని ఇన్వాల్వ్ చేయమని, ఇన్వాల్వ్ అవ్వాలని, తెలుసుకోవాలని, ఒక ప్రక్క ఇచ్చిన మాట ప్రకారం చేసే కార్యక్రమాలు కానీ, ఒక ప్రక్క సామాజికంగా ఉన్న అసమానతలు పోయే విధంగా ఒక మహనీయుని యొక్క మాన్యుమెంటల్ని మరి జాతికి అంకితం చేసి రాబోయే రోజుల్లో ఇంకా అందరూ ఉన్నతంగా ఉండాలని గొప్ప ఆశయాన్ని తీసుకుని నడుస్తున్నట్టు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలు ఈరోజు చాలా కళ్ళకు కట్టే విధంగా, అద్దం పట్టే విధంగా మాకు చెప్పడం జరిగింది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రజాప్రతినిధులుగా మేము కానీ అధికారులు కానీ అందరమీ ఏకతాటి మీద పొలిటికల్గా ఏ పార్టీని ఆ పార్టీయా ఈ పార్టీయా లేకపోతే వాళ్ళ వీళ్ళ ఆ కులమా ఈ కులం చూడకుండా ఒక చారిత్రాత్మకమైనటువంటి పరిపాలన జరుగుతున్న ముఖ్యమంత్రి గారి పనితనాన్ని ప్రజలకు తెలియపరిచి అందరం ముందుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.